అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ల కోసం అయితే నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. రెండు జిల్లాల్లో మొత్తం నూట తొంభై రెండు పోస్టులు రెండు జిల్లాల్లోని. ఆ రెండు జిల్లాల్లో రెవెన్యూ డివిజన్లో అయితే మీరు మీ రెవెన్యూ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్లోనే మీరు మండల రెవెన్యూ ఆఫీస్ అంటారండి రెవెన్యూ ఆఫీస్ని, అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు మీ అప్లికేషన్ ఇరవై తొమ్మిదో తారీఖులో ఇరవై ఎనిమిదో తారీఖు లోపు అయితే సబ్మిట్ అయితే చేయాలండి. ఈ నెల ఇరవై ఎనిమిది, అది గుర్తుపెట్టుకోండి. అయితే ముఖ్యంగా వచ్చేసి మీరు స్టడీ ఏంటి అనేది ఆలోచిస్తారు కదా, మీరైతే ఖచ్చితంగా పల్లెటూరు వాళ్ళైతే మీరు కంపల్సరీ విలేజెస్ లో ఉండే వాళ్ళైతే మీరు టెన్త్ క్లాస్ అయితే కంప్లీట్ అయితే కంపల్సరీ అయి ఉండాలండి. టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. మీ స్టడీ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ అండ్ జిరాక్స్లు కూడా మీ దగ్గర అయితే ఉండాలి. అలాగే మీరు మీ క్యాస్ట్ ఇన్కమ్ కూడా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీ అడ్రస్ ప్రూఫ్ కూడా మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా విద్యా వాలంటీర్లుగా కానీ లేదా ఆశా వర్కర్లు ఏఎన్ఎంలుగా కానీ ఇంకా మీరు రోజు రెగ్యులర్ గా కాలేజీకి వెళ్ళి చదువుకునే విద్యార్థులు కానీ అయి ఉండకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ వీళ్ళెవరికీ కూడా కంపల్సరీ ఇది చేయడానికి అయితే అవకాశం అయితే లేదు అని క్లియర్ గా అయితే వాళ్ళు చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకి ప్రస్తుతానికి రెండు జిల్లాలు అని చెప్పాను కదా, అది చీరాల, రేపల్లె, ఈ రెండు చోట్ల అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నూట తొంభై రెండు పోస్టులు అండి. సో మీకు మీరు టౌన్స్ లో నివసించే వారైతే ఇంటర్మీడియట్ ఆధారంగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇంటర్మీడియట్ చదువుకున్న వారు మీ టెన్త్ ఇంటర్మీడియట్ యొక్క స్టడీ సర్టిఫికెట్స్ ఒరిజినల్ కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే మీకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి తర్వాత మిమ్మల్ని సర్టిఫికెట్ వెరిఫికేషన్ పిలుస్తారు, అప్పుడు మీరు ఒరిజినల్స్ చూపించాల్సి ఉంటుంది. So compulsory tenth inter certificates అయితే ఉండాలి టౌన్స్ లో నివసించే వారికి. టౌన్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఉండే ప్రదేశాన్ని టౌన్ అంటారండి. సో మీ ఊళ్ళో మీకు టౌన్ ఉండుంటే కనుక మీరు ఎంఆర్ఓ ఆఫీస్ ఉండుంటే ఖచ్చితంగా మీరు టౌన్ లెక్కల్లోకి వస్తారు. సో మీరైతే అప్లై చేయాలంటే ఇంటర్మీడియట్ కంపల్సరీ ఉండాలి. సో వయసు అయితే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలండి. ఇది కంపల్సరీ అందరికీ కూడా. ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఆ ఎగ్జామ్ లో పాస్ అయిన వారికి అయితే ఈ జాబ్ అయితే ఎలిజిబుల్ అయిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో అన్ని కరెక్ట్ గా ఉంటే మీకైతే జాబ్ అయితే వచ్చేస్తుంది. సో ట్రై అయితే చేయండి. ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మేబీ అవకాశం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని రికమెండేషన్తో వెళ్ళవు కదా ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు. సో ట్రై అయితే అందరూ చేయాలండి. అందరికీ కూడా ఆల్ the best అయితే చెప్తున్నాను. Thanks for watching. Bye.